రాష్ట్రంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్న మహనీయుడని మా కుటుంబం వికలాంగులంటే రకరకాల అన్ని విధాల వికలాంగులందరూ కూడా మా వికలాంగుల కుటుంబమేనని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. గతము ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మా ఇష్టమనుసారంగా మాకు ఉండబడినటువంటి రెండు వేల పదహారు చట్టం ప్రకారం మాకు రావాల్సిన చదువుకున్న పిల్లవాళ్లకు, నిరుద్యోగస్తులకు ఉద్యోగాలు రీత్యా కానీ మాకు రావాల్సిన వనరులన్నీ కూడా రావాలని మేము ఐదేళ్ల పొడుగున కలెక్టరేట్ కానీ ఎంఆర్ఓ ఆఫీసులు కానీ అన్ని ఆఫీసుల దగ్గర ధర్నాలు చేయడం జరిగింది. ఏ విధమైన మాకు న్యాయం జరగలేదు. అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో ఒకటే చేసినాడు, మన ప్రభుత్వం వస్తే మేము మీ కుటుంబాలకు మీరు చెప్పే విధంగా మేము ఆరు వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన చెప్పిన ప్రకారము మేమందరము మా కుటుంబాలందరూ కూడా ప్రజలందరూ ఏమేకమై చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు మన ఏపీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవడం జరిగింది. అదే మాట ప్రకారం ఆయన జూలై ఒకటో తేదీన ఆరు వేలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఆయన చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు. ఆయనకు మేము రుణపడి ఉన్నాము. ఇప్పటికైనా కూడా మా జీవితం, మా కుటుంబాలన్నీ కూడా మీకు రుణపడి ఉన్నాము. మా కుటుంబాలకు నిరుద్యోగస్తులకు ఉద్యోగాలు అయితేనే మాకు రావాల్సిన రెండు వేల పదహారు చట్టం ప్రకారము మాకు రావాల్సిన జీవాలన్నీ మా యూత్ పిల్లలందరికీ కూడా న్యాయం జరిగేంత వరకు మీరు మాకు న్యాయం చేయాలని మేము చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు కార్యక్రమం ఏం జరిగింది చెప్తున్నారు?
ఈరోజు అన్నమయ్య జిల్లాలో చంద్రబాబు నాయుడు గారికి మా కుటుంబంలో రకరకాల వికలాంగులు ఉన్నారు. మూగివారు కానీ, వికలా వారితో కానీ, ఏంటి కానీ మొత్తం అందరం కూడా కలిసి అన్నమయ్య జిల్లాలో రాంప్రసాద్ రెడ్డి ఆఫీసు నందున చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.